Jharkhand అసెంబ్లీలో నిర్వహించిన బల పరీక్షలో హేమంత్ సోరెన్ నేతృత్వంలోని సంకీర్ణ ప్రభుత్వం విజయం సాధించింది. 81 మంది చట్టసభ సభ్యులకు గాను 45 మంది హేమంత్కు అనుకూలంగా ఓటేశారు. ఈ ఓటింగ్ను విపక్షాలు వాకౌట్ చేశాయి. అధికార కూటమిలో జేఎంఎం, కాంగ్రెస్, ఆర్జేడీ భాగస్వామ్య పక్షాలుగా ఉన్నాయి. విపక్ష కూటమిలో 30 మంది సభ్యులున్నారు. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో పలువురు ఎమ్మెల్యేలు ఎంపీ స్థానాలకు పోటీ చేయడంతో అసెంబ్లీలో సంఖ్యాబలం 76కు పడిపోయింది. దీంతో మెజారిటీ మార్కు 39ని దాటి సోరెన్కు అనుకూలంగా 45 ఓట్లు వచ్చాయి. అయితే కొత్త కేబినెట్లో సీఎం సతీమణి kalpana soren కు చోటు దక్కే అవకాశాలున్నాయి. భూ కుంభకోణం కేసులో జనవరి 31న హేమంత్ సోరెన్ను అరెస్టు చేశారు ఈడీ అధికారులు. ఈ పరిణామానికి కొద్దిసేపటి ముందే సీఎం పదవికి రాజీనామా చేశారు హేమంత్. దీంతో ఫిబ్రవరి 2న చంపయి సోరెన్ రాష్ట్ర 12వ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. హేమంత్కు హైకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో జూన్ 28న బిర్సా ముండా జైలు నుంచి ఆయన విడుదలయ్యారు. హేమంత్ జైలు నుంచి విడుదల కావడంతో చంపయి రాజీనామా చేశారు. దీంతో తిరిగి హేమంత్ మూడోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత అసెంబ్లీలో విశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టారు హేమంత్ సోరెన్.
सदस्यों को गिनती करें।
मैं माननीय सभी आदरणीय सम्मानित विधायकों को बहुत बहुत धन्यवाद, आभार प्रकट करूंगा। आदरणीय चंपई सोरेन जी का धन्यवाद प्रकट करूंगा कि विगत 5 महीनों में उन्होंने बिल्कुल निर्भीक निडर होकर सत्ता को भी चलाया, सरकार को भी बचाया। नहीं तो ये लोग जिस तरीके से खरीद फरोख्त और ऑपरेशन लोटस का सहारा लेकर, धन बल लेकर ये सड़कों पर घूमते हैं और उन पर नजर ईडी सीबीआई नहीं पड़ती, ये इनको सिर्फ विपक्षों पर पड़ती है। मुझे मालूम है अध्यक्ष महोदय, इस सदन में बैठे हुए लोग अभी भी कई।
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.